హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపు తాజా సమాచారం గురించి తెలుసుకుందాము వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో నేను తోటి ఉద్యోగ పెంచిన మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి ఇక ఆలస్యం చేయకుండా అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్ళ తరపు ఎదురుచూస్తూ ఉన్న పెండింగ్ బిల్లు చెల్లింపుల ప్రక్రియలో ఎటకేలకు కొంత కదలిక వచ్చినట్టు స్పష్టమవుతోంది ఇది ఉద్యోగ పెన్షనర్ వర్గాల్లో కొంత ఆశిత్తిస్తుంది అదే సమయంలో ఉద్యోగులు ఎంతో ఆశగా ఆసక్తి ఎదురు చూస్తున్న నూతన వేతన సవరణ కమిషన్ పిఆర్సిపై కూడా ప్రభుత్వం నుంచి సానుకూల సంకేతాలు వెలువడనున్నాయి పెండింగ్లో ఉన్న బిల్లుల వి వివరాలు గత కొంతకాలంగా వివిధ రకాల బిల్లులు ప్రభుత్వ స్థాయిలో పేరుకుపోవడం వలన ఉద్యోగులు పెన్షన్లు తీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దైనందిన ఖర్చులు వైద్య అవసరాలు పిల్లల చదువులు వంటి అనేక విషయాల్లో వారు ఇబ్బందులకు గురవుతున్నారు ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు వివరాలు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈఎల్స్ ఎస్ఎల్స్ అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక అవసరాల కోసము ఉద్యోగులు దాచుకున్న సెలవు సెలవులను సరెండర్ చేసుకుంటూ వచ్చే మొత్తం పెండింగ్లో ఉంది పెన్షనర్ల పీఆర్సీ బకాయిలు గత వేతన సవరణ కమిషన్ సిఫార్సుల మేరకు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏ డిఆర్ బకాయిలు కరువుత్యం మరియు కరువుపశమరానికి సంబంధించిన బకాయిలు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఉద్యోగులు పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యుల వైద్య ఖర్చులకు సంబంధించిన బిల్లులు పోలీసుల టీఏ బిల్లులు పోలీస్ సిబ్బందికి ప్రయాణ భత్యాలకు సంబంధించిన బిల్లులు ఏపీజీఎల్ఐ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వ జీవిత బీమా పథకాలకు సంబంధించిన క్లైమ్లు లోన్లు గ్రాట్యుటీ బిల్లులు పదవి విరపణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ మొత్తము ఇతర బిల్లులు ట్రాన్స్ఫర్ టీఏ లీవ్ టీఏలు డిఏలు ఇతర పెండింగ్ బిల్లు ఇవే ఇవన్నీ కూడా పెండింగ్లు అయితే ఉన్నాయి ప్రస్తుత సానుకూల పరిణామాలు పోలీసు సరెండర్ బిల్లుల చెల్లింపు తాజా సమాచారం ప్రకారం పోలీస్ శాఖకు సంబంధించి సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపులు ఈ జూన్ నెలాఖరు నాటికి పూర్తవుతాయని తెలుస్తోంది ఇది పోలీస్ సిబ్బందికి కొంత ఊరటనిచ్చే అంశము ఆర్ సిపిఎస్ మొత్తం జమ ఇప్పటికే ఉద్యోగుల జిపిఎఫ్ సిపిఎస్ ఖాతాలకు సంబంధించి పెండింగ్ మొత్తాలను ఏప్రిల్ వరకు క్రమబద్ధీకరించి వారి ఖాతాలకు జమ చేసినట్టు సమాచారము దీంతో ఈ విషయంలో వారికి జీరో బ్యాలెన్స్ పెండింగ్ సాధించినట్లయింది పెన్షన్ల గ్రాట్యుటీ బిల్లును విరమణ చేసిన వారి గ్రాట్యుటీ బిల్లులు కూడా ప్రాసెస్ చేయబడి ఈ కుబేర్ ద్వారా చెల్లింపులకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది ఇది రిటైల్ ఉద్యోగులకు ఎంతో ముఖ్యమైన విషయము పెండింగ్ బిల్లుల చెల్లింపులు మరియు ఇతర కొత్త పిఆర్సిపై ప్రభుత్వ వ్యూహం పెండింగ్ బిల్లుల చెల్లింపులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పాత బకాలన్నీ పూర్తిగా చెల్లించిన తర్వాతనే కొత్త పిఆర్సి ప్రకటన చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి భావిస్తున్నట్టుగా ఉద్యోగ సంఘాల ద్వారా తెలుస్తోంది ఒకవేళ పాత బకాయిలు చెల్లించకుండా కొత్త పిఆర్సీని ప్రకటిస్తే పాత మరియు కొత్త పెండింగ్ బిల్లుల భారం ప్రభుత్వానికి మరింత ఇబ్బందికరంగా మారుతుందని ఈ విషయాన్ని ఇటీవల ఉద్యోగ సంఘాల సమావేశంలో శ్రీ అశోక్ బాబు గారు ప్రస్తావించారు ఈ పెండింగ్ బిల్లుల విషయంపై తాను స్వయంగా ముఖ్యమంత్రితో చర్చించానని బకాయిల చెల్లింపులకు ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని అశోక్ బాబు గారు తెలియజేశారు దీనిపై వారం పది రోజులు ఒక స్పష్టమైన నిర్ణయం వెలువడే అవకాశం ఉందని కూడా ఆయన పేర్కొన్నారు ఇతర పరిపాలనాపరమైన అప్డేట్స్ నిధి పోర్టల్ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి నిధి పోర్టల్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తున్నాయని చెల్లింపుల ప్రక్రియకు చెల్లింపుల ప్రక్రియను ఇది సులభతరం చేస్తుందని అయితే భావిస్తున్నారు కొత్త జిల్లాల పెన్షన్ ప్రతిపాదనలు రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన జిల్లాలకు సంబంధించి పెన్షన్ ప్రతిపాదనలను త్వరితగతిన పంపాలని ప్రభుత్వం నుంచి సంబంధిత అధికారులకు ఆదేశాలు అందినట్టు సమాచారము మొత్తం మీద పెండింగ్ బిల్లుల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తోంది ముఖ్యంగా రిటైర్ ఉద్యోగుల బిల్లులు ఈ కుబేర్లో ప్రాసెస్ కావడం పాత బకాయిల చెల్లింపు తర్వాతే పీఆర్సీ ప్రక్రియ చేపడతామని ప్రభుత్వం సూచనప్రాయంగా చెప్పడం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ వర్గాల్లో కొంత ఆశను కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది అయితే అన్ని రకాల పెండింగ్ బిల్లులు పూర్తి స్థాయిలో క్లియర్ అయ్యే వరకు పిఆర్సీపై స్పష్టమైన కార్యాచరణ వెలువడే వరకు ఈ నిరీక్షణ కొనసాగే అవకాశం ఉంది ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక కష్టాలను పూర్తిగా తొలగించి వారి సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని అయితే ఆశిద్దాము ఈ పరిణామాలు ఉద్యోగులు పెన్షనర్ల జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకురావాలని అయితే కోరుతాము